Good night. ఇది
ఎంత నన్ను
ఎందుకు అరుస్తున్నావు మరి అంతగనం నానా? ఎందుకు అరుస్తున్నావు?
చూసి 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 అప్పుడు ఏదో దీని గురించి టాపిక్ నేను డిస్కస్ చేసినప్పుడు
రోజు నిన్ను స్టాకింగ్ చేస్తుండే అంతేనా?
గమనిస్తూ వింతగా తను నేనయ్యానుగా.
నెంబర్ అడిగింది ఒకసారి. ఎవరిని? నేను నన్ను కాదు, డైరెక్ట్ నన్ను అడిగింది. అయిపోయినాక కిస్ ఇచ్చింది బండ్లా.
ఎలాగుంటది?
మళ్ళీ స్టేటస్ అది అంటే నేను గైడ్ చేస్తాను, you don't worry అని చెప్పేసి నేను తనకి భరోసా ఇచ్చిన మస్తు. నేను ఈవెన్ వాష్రూమ్ పోయినా కూడా టెక్స్ట్ చేస్తుండే, ఎక్కడున్నారు మీరు, లేకుంటే నేను ఎలా ఉండాలి. తను తీసుకొచ్చిన కరియర్స్ జప్ప జప్ప.
ఆమె ఏం వర్క్ చేస్తుంది మీ దాంట్లో?
Whatever it may be, ఎందుకు అవన్నీ.
ఆమె ఏమొచ్చి ప్రపోజ్ చేసింది అయ్యా?
తనని నేను యూజ్ చేసుకుందామని ఏ రోజు నేను లవ్ చేయలేదు.
కలిసి ఉన్న కొంతకాలం వెనక జన్మ వరమను
పిచ్చ లైట్ తీసుకుంటాను, నన్ను అయిపోయింది, నా చాప్టర్ క్లోజ్ అప్పటికే. ఫాలో అవుతున్నా ఫాలో అవుతున్నా కళ్ళ నుంచి నీళ్లు చాలా వచ్చినాయి ఇట్లా. ఎంత ఏడ్చినంట అక్క, నిజంగా చెప్తున్నా, నా కెరియర్లా మా ఫాదర్ చనిపోయిన తర్వాత ఏడ్చినా అంటే ఆ రోజు ఏడ్చిన.
కన్నీటి వాన.
Hey hello guys, welcome back to our channel Gulli Poris Reviews. ఏమైనా అంత వద్దులే, మళ్ళీ క్యూట్ అనే వర్డ్ నేను వాడగాని ఇంత మంచి అమ్మాయి నా లైఫ్లోకి వచ్చింది అని చెప్పి.
Good evening.
Good night. ఇది
చెప్పు, how are you?
I'm good, how about you?
What's going on?
Nothing.
నీ మీద చచ్చిపోతుంది, ఎప్పుడు వస్తాడు, ఏం చేస్తుండు, తిన్నాడా లేదా, గంటకు ఒకసారి ఫోన్ చేయాలి. అమ్మో ఎన్ని రూల్స్ తెలుసా ఫ్రెండ్స్. నాకైతే
అంత లవ్ చేస్తున్నా నేను.
అది లవ్ లా లేదు, నాకు సాడిజంలా అనిపించింది. అమ్మతోడే.
నాకు కూడా
నువ్వు కాదు, నేను నీ పక్కన ఉన్నాను కాబట్టి నేను చేసే శాడిజం లాగా అనిపిస్తుంది, కానీ ఫోన్ లో నేను వినేటి అది శాడిజం అనుకోవచ్చు, ఇంకా వేరే లెవెల్ ఉంటుంది.
ఎన్నిసార్లు తెలుసా అక్క, అరుచి అరిచి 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 ఎంత నన్ను
ఎందుకు అరుస్తున్నావు మరి అంతగనం నానా? ఎందుకు అరుస్తున్నావు?
తెలివా నానా భయ్యా, తెలివా నీకు?
సో నేను ఒకటి చెప్దామని అనుకున్నాను అనమాట. ముందుగా మీ అందరికీ నమస్తే.
నవీన్ ఎమోషనల్ కాబోతుండు.
ఎందుకంటే నేను నవీన్ దగ్గర నుంచి చిన్న ఇంటర్వ్యూ చిట్ చాట్ లాగా తీసుకుందాం అనుకుంటున్నాను. ఏం లేరు, ఎవరు లేరు,
ఆయన సంసారాన్ని బయట పెడదాం అనుకుంటున్నాను అంతే. ఇక్కడ చిన్న
సంసారం కూడా అయిపోయిందా?
తను ఏది అడిగినా చెప్తా అక్క, ఎందుకంటే నేను అన్నీ ఓపెన్ అప్ చెప్తా. తనే నా హార్ట్లో ఉన్నప్పుడు ఈ హార్ట్లోనే బయటికి వెళ్ళిపోవడం బెస్ట్ కదా.
వద్దు బ్రో, ఇలాంటి వద్దు
Heart is beating అదోలా తెలుసుకోవా అదే.
బ్రో ప్లీజ్, చచ్చిపోవాలనిపిస్తుంది బ్రో నువ్వు వేసేటి అన్నిటి.
పర్లేదులే అక్క.
సుధీర్ తర్వాత నువ్వే బ్రో.
ఏం కాదు, కొన్ని రోజులు నడిచింది కదా హైలైట్గా.
ఇప్పుడు కూడా నడుస్తాడు సుధీర్ బాబు జయ అంటారు మళ్ళీ, వద్దులే కన్నా
సో నాకు నీ లవ్ స్టోరీ గురించి నీ అయింది కదా, దాని గురించి పాస్ట్ గురించి
పాస్ట్ అయిపోయిందా చెప్పలేవు bro.
Love story.
Breakup
అప్పు అయిపోయింది బ్రేకప్, అబ్బి అబ్బి నీతో అవుతా ప్యాచప్.
ఓకే,
గురించి నాకు తెలుసు, నాకు చెప్పినావు. కానీ నీ స్టోరీ నాకు విన్నప్పుడు నాకు బాధ అనిపించింది, ఇంత మంచి అబ్బాయిని ఎట్లా లాస్ చేసుకుంది ఆమె, ఆమె నిజంగా ఇది కాదు అని చెప్పి.
ఆమె వదిలేసుకోవడం వల్లే నీకు దొరికిండు, అది గుర్తుపెట్టుకో.
కాకపోతే ఇంకొక అదే నేను అది ఇద్దాం అనుకున్నా డైలాగ్.
సారీ, ఓకే చెప్పు, మళ్ళీ చెప్పొచ్చు పర్లేదు.
సో thank you అమ్మా, నువ్వు నీ మీద నాకేం కోపం లేదు, ఎందుకంటే నీకు thanks చెప్పాలి, ఎందుకంటే నువ్వు వదిలేసినందుకు ఇంత మంచి అబ్బాయి నా లైఫ్లోకి వచ్చాడు.
Thank you so much.
Naveen సిగ్గు సిగ్గింగ్ నవీన్ బీజం వేసుకోరా, అరే అరే బీజం వేసుకోరా.
చచ్చిపోబుద్ది అవుతుంది నాకు.
కానీ ఇంకొక విషయం తెలుసా, తర్వాత చెప్తా, మధ్యలో చెప్తా నేను. సో నీ లవ్ స్టోరీ కొంచెం చెప్పాలి మా ప్రేక్షకుల కోసం అని చెప్పి నేను అనుకుంటున్నాను. కొంచెం
కొంచెమే చెప్పు బ్రో, మళ్ళీ నేను వెళ్ళిపోతా.
Sure,
కొంచెం
అంటే కొంచెం అంటే అట్లా రిక్వెస్టింగ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
definitely definitely, why not, why not. మీరు
అంటే అది నీది నాకు చెప్పింది అయితే ఒకటే లవ్ స్టోరీ అని చెప్పినావు. నాకేమనిపించింది అంటే ఇంత అందంగా ఉంటాడు, హ్యాండ్సమ్ హంక్ ఉంటాడు, అంకుల్ కాదు హ్యాండ్సమ్ హంక్, ఓకే అయితే అంత బాగుంటాడు, ఒకటే లవ్ స్టోరీ ఉందా అని నాకు ఎప్పుడు డౌట్ వస్తుంది.
సిగ్గుపడుతున్నా దానివల్ల అంటే కొంచెం లోపల ఇద్దరు ఇద్దరు కావాలంటే విజిల్ వేసుకున్నా కానీ
ఎందుకట్లా ఇట్లా కూర్చుని స్టిఫ్గా కూర్చో, మనం ఏంది, మనం హైదరాబాద్, అట్లా కూర్చో, తెలంగాణ,
భయా చెప్పు భయా, సుక్కా ముక్కా.
సుక్క ముక్క, చెప్పు, స్టార్ట్ చేయి.
చెప్పు.
సభకు నమస్కారం అండి.
Hello, hi all audience, followers.
ఏందో రాము నుంచి రెమోలోకి అయినట్టు అనిపిస్తుంది నాకు.
ఏముంది, అందరికి ఉన్నట్టే నాకు కూడా లవ్ స్టోరీ ఉంది. కొంచెం హర్టింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట.
అందుకే అడిగాం మేము కూడా. సో ఎట్లా ఆమె పరిచయం? నువ్వు అంటే నువ్వు ప్రపోజ్ చేసినావా, ఆమె ప్రపోజ్ చేసిందా?
నేను ప్రపోజ్ చేయలేదు. మా ఆఫీస్కు ఇంటర్వ్యూకి వచ్చాను. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయింది, డన్, ఎవ్రీథింగ్ it's fine. నేను చూడలే అప్పటికి కూడా తనని. వచ్చి ఒక 2-3 వీక్స్ అయింది. అప్పుడు మేబీ నేను అప్పుడు చూసిన నేమ్ అయితే నేను చెప్పను, అవసరం లేదు నేమ్ చెప్పి మళ్ళా అంత ప్యానిక్ చేసుకోవద్దు.
చెప్తే మళ్ళీ వాళ్ళ ఇంటికి రావడం వద్దు, మనకెందుకు, మనమే ఇంటికి
వచ్చినా చేసేది ఏం లేదనుకో.
Okay, daring person.
So 2-3 weeks అయింది. జనరల్గా తను నాకు తెలీదు, తను నాకు చెప్తేనే తర్వాత నాకు తెలిసింది. చూస్తుండేనంట అట్లా. సో ఏదో సిచ్యువేషన్లో I'm the team leader. So తమ్ముడు ఒకడు ఉంటుండే అనమాట. తమ్ముడితో నేను, వాడు నాకు క్లోజ్ ఉంటుండే. క్లోజ్ ఉన్నప్పుడు ఏమైంది, తను చూసి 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 అప్పుడు ఏదో దీని గురించి టాపిక్ నేను డిస్కస్ చేసినప్పుడు
రోజు నిన్ను స్టాకింగ్ చేస్తుండే అంతేనా?
గమనిస్తూ వింతగా తను నేనయ్యానుగా.
అదంతా వద్దు మనకి, తొందరగా చెప్పాలి నువ్వు.
లేదు, ఆమెకు అసలు ఇట్లా మొత్తం ఎగరేసేటి నలిపేసేటి పిసికేటి చెప్పు.
తొందరగా చెప్పు, తమ్ముడు వస్తాడు క్లోజ్ నన్ను
ఆమెకు అలాంటి
అంటే
చూస్తాడు,
వద్దు.
ఎట్లా ఎట్లా పరిచయం అనేది అడిగింది.
నాకు మెయిన్ పాయింట్ కావాలి సార్.
నువ్వు ఏం చేసావు?
మెయిన్ పాయింట్ కావాలంటే నీకు మెయిన్ పాయింట్ చెప్పేస్తాం, మనం వెళ్ళిపోదామా?
ఆహా లేదు, మెయిన్ మెయిన్ నువ్వేమేం చేసినావు అదంతా వద్దు మనకి.
అరే చెప్తున్నా ఇప్పుడు ఎట్లా పరిచయం అయిందో తెలుస్తేనే కదా నెక్స్ట్.
సరే ఓకే, అట్లా పరిచయం ఓకే. బట్ మనం డిస్టర్బ్ చేస్తున్నాం.
సో కాంటాక్ట్ నెంబర్ అడిగింది ఒకసారి. ఎవరిని?
ఇచ్చావు,
ఇచ్చావా?
వాడిని, నేను నన్ను కాదు, డైరెక్ట్ నన్ను అడగలే. నంబర్ అడిగితే నన్ను అడిగిండు వాడు, ఇవ్వాలా అన్న. మళ్ళీ నంబర్ వద్దురా, ఎందుకు ప్యానిక్ చేసుకోవడము, ఆల్రెడీ మన లైఫ్లో చాలా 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 జరిగినాయి.
చాలా చేశారు అనుకున్నా, చాలా జరిగాయి.
అంటే అంతకు ముందుకే జరిగినాయా?
అంటే చిన్నప్పటి నుంచి ఉంటాయి, స్కూల్ లైఫ్లో ఉండే, కాలేజ్ లైఫ్లో ఉండే ఉంటాయి. ఇప్పుడు ఎంత కాదు అనుకున్నా కూడా ఏదైతే ఇన్ డెప్త్కి వెళ్తామో మెచ్యూరిటీ వచ్చినాక అది హర్టింగ్ అనిపిస్తుంది అనమాట.
ఇదైతే చాలా హర్టింగ్ అనిపించింది అది.
సరే, అంతకుముందు ఏమన్నా ఉన్నాయా బ్రో మంచి మంచి పనులు?
ఉంటాయి అక్క. క్యాంప్ కిస్
సరే బ్రో, ఫస్ట్ కిస్ ఎప్పుడు బ్రో? క్లాస్ చెప్పు
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది?
అబ్బబ్బా భలేగుంటది. మొదటి
సరిపోద్ది.
కిస్ బండి మీద,
బండి మీద
క్లాసా అయిపోయిందా
ఇక పబ్లిక్ మూమెంట్లోనే జరిగిపోయింది అట్లా.
ఎవరాళ్ళు?
చెప్పు.
ఉంది ఇక నువ్వు నీకే చెప్తాను పోయిపోయి మళ్ళీ నీ
నాకే చెప్పాలి, నాకే కావాలి.
జీవితాంతం సావకూడదు ఇక.
ఫస్ట్ కిస్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చెప్పు ఎలా?
అది ఎట్లా అంటే పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయినాక కిస్ ఇచ్చింది బండ్ల.
ఉంటది
అబ్బబ్బా భలేగుంటది,
ఎలాగుంటది?
అబ్బా భలేగుంటది.
పాపమే ఎంత
ఎందుకంటే బండ అయిపోయినాక దొబ్బుకుంటూ వెళ్తున్నాం ఇద్దరం. ఇద్దరం అవుతుంటే నేను ఇంకా కొంచెం దూరం వెళ్ళినా అని చెప్పేసి ఆగినాక చాలా నువ్వు అలసిపోయినావు ఏదైపోయినావు అని చెప్పేసి హగ్ చేసుకొని కిస్ ఇచ్చింది.
ఎనర్జీ ఇచ్చింది, ఎనర్జీ ఇచ్చింది.
ఎవరామె?
ఇక ఆమె
అంటే మీ ఇద్దరు లవర్సా లేకపోతే ఫ్రెండా?
నేను అందుకని నువ్వు మొత్తం చెప్పనిస్తలేవు, అక్క అడిగింది నేను చెప్పిన.
Okay Okay friend okay పర్లేదు, ఎనర్జీ ఆమె పెట్రోల్ అయిపోయింది అని తెలుసుకుంటలే.
friend. ఫ్రెండ్కి ముద్దు.
పెట్రోల్ అయిపోయింది, దొబ్బుకుంటా పోయినా ఇట్లన్నా ఇమ్యూనిటీ.
ఎనర్జీ ఇచ్చింది.
ఓకే గాయస్, చెప్పు ఇది స్టోరీ చెప్పు, వద్దులే నీ స్టోరీలు వద్దు, ఒకటి చెప్పేసరికి నాకు ప్రాణం పోతుంది కానీ చెప్పు,
మధ్యలో మధ్యలో ఎన్ని వస్తాయి?
సో చెప్తాను మొత్తం ఫినిష్ చేసి, నేను ఫినిష్ చేసేదాకా నువ్వు ఏం మాట్లాడకు, నేను చెప్తాను,
ఓకే,
కానీ లాగొద్దు,
లాగొద్దు,
షార్ట్
ఫటాఫట్.
షార్ట్.
చెప్పు.
సో వాడు నంబర్ ఇచ్చిండు, నాకు కాల్ వచ్చింది ఒకరోజు, నేను మాట్లాడినా, నా సో అండ్ సో నా ఫ్యామిలీ ఇట్లుంది, నన్ను ఇట్లా హర్ట్ చేసినారు ఇన్ని ఇయర్స్ నుంచి, ఇది నా ఫ్యామిలీ స్టేటస్ అది అంటే నేను గైడ్ చేస్తాను, you don't worry అని చెప్పేసి నేను తనకి భరోసా ఇచ్చిన మస్తు. అంటే ఒక మాట అన్నది, నా లైఫ్లో చాలామంది వచ్చిపోయినారు, నువ్వు ఉంటావు కదా ఎప్పటికీ అంటే, నో వరీస్ ఎప్పటికీ ఉంటా యాజ్ ఏ ఫ్రెండ్గా అని చెప్పేసి నేను చెప్పిన, As a ఫ్రెండ్గా అని.
As a friend. Okay, nice nice, good boy.
So కొన్ని డేస్ గడిచే వరకు ఫస్ట్ నేను ఆ ఆఫీస్లో ఎంట్రీ ఇవ్వంగానే నేను ఎవ్వరికి సెకండ్ ఇచ్చినా కూడా తను చాలా హర్ట్ అవుతుండే. సో
పెళ్ళి చేసుకున్నప్పుడు ఇంకెట్లుంటుందా మరి రియాక్షన్? ఓకే,
ఫస్ట్ తను రాగానే నాకు సెకండ్ ఇస్తుండే, నేను తన సెకండ్ ఇచ్చినాక డే స్టార్ట్ చేస్తా, తను స్టార్ట్ చేస్తుండే, స్టార్ట్ చేసి జస్ట్ జనరల్గా నేను ఈవెన్ వాష్రూమ్ పోయినా కూడా టెక్స్ట్ చేస్తుండే, ఎక్కడున్నారు మీరు, లేకుంటే నేను ఎలా ఉండాలి,
ఇంకా వాటర్ చాలా అనలే ఇంకా.
సో టెక్స్ట్ చేస్తుండే. నో నో నో, నేను అప్పుడు భయపడ్డా, అది ఇంత ఇంత ఓవర్ లవ్, అమ్మో నా వల్ల కాదు, నేను పీక్స్లోకి వెళ్ళిపోతున్నా.
అంటే లవ్ లవ్ ఏంది అంకుల్? లవ్ స్టార్ట్ కాలేదు కదా, లవ్ అంటున్నాడు ఏంటి?
అక్కడ ఇంట్రెస్ట్ ఆయనకు అర్థమైంది కదా సిచ్యువేషన్.
ఆమె ఇంటెన్షన్స్ అర్థమైనాయా నీకు?
అరే ఈజీగా అర్థమైతే రే.
వస్తే అంత కేర్ ఎవరు ఇస్తారే ఆమెకి? షేక్ హ్యాండ్ ఇస్తే
అండ్ నేను ఫుడ్ తిని లంచ్ టైం అయితే కదా, ఫుడ్ తిని వస్తే పేపర్ ఇస్తుంది, ప్లేట్ పెడుతుంది, తను తీసుకొచ్చిన కర్రీ వేస్తుంది, జప్ప జప్ప కలుపుతా, whatever it may be, ఎందుకు అవన్నీ.
ఆమె ఏం వర్క్ చేస్తుంది మీ దాంట్లో?
తెలిసిపోతుంది కానీ అందరికి
సో అట్లా మంచిగా, అంటే కొన్ని రోజులు ఉన్నా కూడా మేము,
ఆహా, పేపర్ వేస్తుంది అన్ని పెడుతుంది అంటే.
అండ్ కొన్ని రోజులున్నా కూడా ప్రేమగా చూసుకుంది, ఫేక్ లవ్వే కానీ ప్రేమగా చూసుకుంది, నన్ను మంచిగా చూసుకుంది.
ఓకే, అమ్మాయిలు అంతే, అమ్మాయిలు ఎట్లా అంటే ఫేక్ లవ్ చేసినా వదిలేద్దాం అని అనుకున్నా కానీ ఉన్నన్ని రోజులైతే జెన్యున్ గానే
ఈవెన్
జెన్యున్గా ఉంటారు అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇద్దరు
ఉంటారు.
that is అది ఫ్యాక్ట్.
అట్లనే ఉంటారు.
తర్వాత ఏమైంది, తన ఇట్లా ఇది కాదు తన లైఫ్, చదువుకుంది మంచిగా, ఇది కాదు అని చెప్పేసి నా ఫ్రెండ్ ఆఫీస్లో జాబ్ మా ఫ్రెండ్కి చూడమని చెప్పేసి చెప్పిన. చూసింది మా ఫ్రెండ్, చూసిండు, ఇంటర్వ్యూస్ లేకున్నా కూడా నా రిఫరెన్స్ కాబట్టి డైరెక్ట్ జాబ్ ఇప్పించిండు, ఒక మంచి ప్యాకేజ్, that's fine. తర్వాత కొన్ని డేస్ వచ్చినాక చేంజెస్ వచ్చినాయి. అంటే నేననే పర్సన్ని పడి చచ్చిపోతుండే, అంటే ఎప్పుడు టెక్స్ట్ చేస్తా, ఎప్పుడు కాల్ మాట్లాడతా, నాకు తను
నువ్వా?
తను ఫస్ట్ నుండి తనే కదా ఇంపార్టెంట్ ఇస్తుంది మనం.
సో నేను అంత ఇంపార్టెన్స్ నేను తన కెరియర్కి ఇచ్చిన. పర్సనల్ లైఫ్లో వచ్చిన ఎప్పుడైతే ఆడపిల్ల మన పిల్ల అని ఎప్పుడు అనిపించుండే తెలుసా, ఎప్పుడైతే మనం తాళి కడతామో అప్పుడే నా పిల్ల,
పుస్తకాలు భాషలేని అక్షరాలు చూపు.
నా అమ్మాయి. అప్పటిదాకా ఎంత ఏదున్నా ఏ అబ్బాయికైనా కూడా మా పిల్ల కాదు, తాళి కట్టినప్పుడే మన పిల్ల, అప్పటిదాకా మన పిల్ల కాదు. సో అప్పుడేముంది, వాళ్ళ ఫ్యామిలీతో ఇంటరాక్ట్ అయినా, అంటే మాట్లాడుకున్నాం, కెరియర్ గురించి మాట్లాడుకున్నాం, that's fine, ఇట్లుందాం ఇట్లుందాం. అప్పటికి ప్రపోజల్స్ అయిపోయినాయి, అటు నుంచి వచ్చేసింది, నేను కూడా అగ్రి చేసిన.
అది చెప్పలేదే, చెప్పలేదు. అది నువ్వు ఏంది అది పెట్టించినా ఇది పెట్టించినా హెల్ప్ చేసినా అన్నావు కానీ చెప్పలేదు.
అప్పటికే ఇప్పుడు నేను ఒక జాబ్ ఎందుకు పెట్టిస్తా, ఇద్దరం అగ్రి అయిపోయినాం.
కాదు చెప్ప.
ఆహా, అదే ఫస్ట్ చెప్పలేదు ఎందుకు మరి?
ఇప్పుడు ఎందుకు నువ్వు గొడవ పెట్టుకుని లవ్ స్టోరీ అడిగా అంట.
ఆహా, లవ్ స్టోరీ అడిగినప్పుడు లవ్ తీసేసి మిగతా చెప్తే ఆమె ఏమొచ్చి ప్రపోజ్ చేసింది అయ్యా?
చెప్పయ్యా ఓ అయ్యా,
చెప్పయ్యా.
నేను ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తా, యాజ్ ఎవ్రీ సెకండ్ నాకు నువ్వంటే నేను నీ గురించి ఆలోచించి ఆలోచించి కొన్ని కొన్నిసార్లు అది ఎందుకు ఇప్పుడు మనకి ఎందుకు చేస్తుంది ఎందుకు చేస్తుంది
మరి వర్క్ ఎప్పుడు చేస్తుంది? ఆహా, వర్క్ ఆఫీస్లో వర్క్ ఎప్పుడు చేస్తుంది?
పోనీగా మనకు అవసరం లేదా అని.
ఎందుకు ప్యాకేజ్ ఇప్పించింది మా నాన్ననే కదా, లైట్ అవన్నీ ఉండవు, పట్టించుకోరు.
సో నన్ను చూడంగానే మాత్రం తనకి ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది.
ఓకే, ఇక్కడ నుంచి నేను చెప్తా. నాకు
ఫస్ట్ ఇంటి దగ్గర మాట్లాడినా చెప్పను, ఇంట్లో మాట్లాడింది కదా.
వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ నాకు ఓకే,
అప్పుడు యాక్సిడెంట్ అయింది ఆమెకి.
అల్లెలే అల్లే నిన్ను చూస్తూ ఉంటే చాలే, ఏ గాల్లో గాల్లో బొంగ.
కాదు, అప్పుడే అంత ఈజీగా నువ్వు ఎట్లా ఒక అమ్మాయిని లవ్ చేస్తుందంటే, అంటే నీకు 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 బోత్ సైడ్స్ కూడా ఇష్టం ఉంటేనే కదా అగ్రి చేస్తారు. ఇప్పుడు నువ్వు నాకు వచ్చి ప్రపోజ్ చేసినావు, నాకు ఇష్టం కాబట్టి అన్నా నీకు ఓకే, నీకు ఇష్టం అని ఎప్పుడు చెప్పలేదే నువ్వు నాకు.
నాకు ఇష్టం ఉండే, నాకు ఇష్టం ఉండే
ఆమె నా ఎంట పడుతుంటే ఇట్లా నేను కూడా ఓకే అన్నాను నన్ను.
లేదేమో మెసేజెస్ అవన్నీ వస్తుంటే నేను కూడా అగ్రి చేసిన కూడా ఎక్కడికైనా వెళ్దాము కలుద్దాం అంటుంటే నేను ఏది ఎంకరేజ్ చేయకపోతుంటే, నీ స్టడీస్ అన్నీ కంప్లీట్ చేయి, నీ హయ్యర్ స్టడీస్ కంప్లీట్ చేయి, ఇక్కడ కాదు ఇక్కడ ఏం తిరుగుతాం, చార్మినార్, గోల్కొండ, బేగంపేట, బాల్కంపేట ఇవే తిరుగుతాం తప్ప కెరియర్లో నువ్వు బిల్డ్ చేసుకుంటే మనం ఎక్కడన్నా ఉండొచ్చు, ఫస్ట్ నీ ఫోకస్ అంతా నీ కెరియర్ మీద చెయ్యి అని చెప్పేసి ఒక మంచి జాబ్ పెట్టించేసేసి, నీ ఎడ్యుకేషన్కి ఏమున్నా I will take care, me family situation కొంచెం టఫ్ ఉందన్నావు కదా, I will take care your education అని చెప్పేసి అన్నీ చెప్పిన. కాలేజ్కి వెళ్ళు నువ్వు మిస్ చేయకు అది ఇది అన్నీ చెప్పిన. ఎవ్రీ సండే వెళ్ళు నువ్వు కాలేజ్కి చెయ్యి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్పిన. ఎందుకంటే తనని నేను యూజ్ చేసుకుందామని ఏ రోజు నేను లవ్ చేయలేదు.
కలిసి ఉన్న కొంతకాలం వెనక జన్మ వరమను.
తను ఒక స్టేజ్లో ఉండాలి, నేను ఒక స్టేజ్లో ఉండాలి.
ఇప్పుడు ఇదైతే కరెక్టే. నవీన్ ఇట్లా ఏమంటారు ఏదో లవర్స్ అన్నట్టు రొమాంటిక్ చాట్ చేయడము, కాల్స్ మాట్లాడుకోవడం గంటలు గంటలు అట్లా ఏమి ఉండదు. నాకు కాల్ చేసి ఇంకేమైనా చేస్తావా, ఇంకేమైనా ఆలోచిస్తావా, ఫ్యూచర్ గోల్స్ ఏంటి నీకు, ఇది చేస్తావా, బిజినెస్ చేస్తావా, లేకపోతే ఇది ఒక్కటేనా, సైమంటేనియస్గా ఇంకేమైనా చేస్తావా, మనం ఎట్లుండాలి, ఎక్కడ పోయి సెటిల్ అవ్వాలి, ఇగో ఇవే టాపిక్స్ మాట్లాడతారు. నాకేదో లెక్చరర్ మాట్లాడతారు చూడు కాలేజ్లో, అట్లా అనిపిస్తుంది నాకు.
ఏదైనా లైఫ్లో మనం ఒక బిల్డ్ స్టేజ్లో ఉంటేనే లైఫ్లో మనం అనుకున్నాయన్ని సాధిస్తాం. కానీ ఏదో ఒక పిల్లని బండి ఉందని చెప్పేసి కారు ఉందని చెప్పేసి వెనకకేసుకొని తిరిగినాం అనుకో, ఎక్కువ రోజులు ఏది పనికిరాదు అక్క. నీ పైసా ఒకటి పనికి వస్తుంది, నీ తెలివి ఒకటి పనికి వస్తుంది, అంతే. ఆ రెండింటికన్నా ఏది పనికిరాదు.
మరి ఇంత మంచి లైఫ్ ఉన్నప్పుడు ఎందుకు విడిపోయారు?
విడిపోయిందంటే ఇప్పుడు నేను వేరే కంపెనీలో జాయిన్ చేయించిన కదా, తను వేరే పర్సన్కి అట్రాక్ట్ అయిందో పైసలకు అట్రాక్ట్ అయిందో తెలీదు, షిఫ్ట్ అయిపోయింది.
అయ్యో!
కదిలి విధితో సాగా
ఈయన పెట్టించిండు కదా ఆమెని వేరే ఆఫీస్లో మంచి ప్యాకేజ్ వస్తుంది అని చెప్పేసి, అక్కడ ఈయనకు తెలియకుండా అక్కడ ఇంకో అబ్బాయి తోటి లవ్ స్టార్ట్ చేసింది.
అయ్యా! ఎట్లా తీసుకున్నావు అప్పుడు?
సో నాకు చెప్తున్నా అదే చాలా హర్ట్ అక్క, చాలా అంటే చాలా హర్ట్.
బాధపడ్డావా?
కాకిలాగా.
బాధ అనేది కాదు, ఎక్స్ట్రీమ్ లెవెల్లో. ఒక రోజు ఏమైంది, తను ఎక్కడైతే డ్రాప్ చేస్తానో రెగ్యులర్ కొత్త ఆఫీస్ దగ్గర కూడా ఒక దగ్గర డ్రాప్ చేస్తుండే. అక్కడ డ్రాప్ చేసినప్పుడు తను కలుస్తా అంటే చాలా రోజులు అయింది మాట్లాడుకోవట్లేదు, టెక్స్ట్ చేస్తున్నా, ఒక్కసారి నేను కలుస్తా ప్లీజ్, నాకు నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నా.
ఫస్ట్ ఆమె నీ వెంట పడ్డా, తర్వాత నువ్వు ఆమె వెంట పడ్డావు.
అంటే అబ్బాయిలు ఎట్లుంటారంటే
ఉంటది. ఉంటది. అంత ప్రేమ.
అదే అదే అంటే అట్లా మారిపోయింది
హ్మ్.
ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్లో నించున్నా, నేను వస్తున్నా, టెక్స్ట్ చేస్తున్నాను తనకు. నేను తను లాగౌట్ టైం నాకు తెలుసు కదా, నేను వచ్చిన వెయిట్ చేస్తున్నా అంటే కూడా పిచ్చ లైట్ తీసుకుంటాను. నన్ను అయిపోయింది, నా చాప్టర్ క్లోజ్ అప్పటికే. బట్ నాకు తెలియదు కదా చాప్టర్ క్లోజ్ అని చెప్పేసి అప్పటికే. సో వెళ్ళినా వెయిట్ చేస్తున్నా, సడన్గా వచ్చింది వేరే బైక్ మీద, వేరే బైక్ వచ్చింది.
వేరే అబ్బాయితో.
దిగు అని చెప్పేసి అంటే దిగింది. ఏంది ఎందుకు వచ్చినావు అని అంటే, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, చాలా హర్టింగ్ అనిపిస్తుంది నాకు, don't talk me like that, మనం ఎప్పుడు ఎట్లా మాట్లాడుకోలే అట్లా మాట్లాడకు.
అంటే అరగెంట్గా ఇట్లా రెక్లెస్గా మాట్లాడడం స్టార్ట్ చేసింది అనమాట.
హ్మ్.
సో నాకు నీతో మాట్లాడడం ఇష్టం లేదు అని చెప్పేసి. ఎందుకు ఇష్టం లేదు, నేను ఏమన్నా అంటే నువ్వు చాలా నన్ను రిస్ట్రిక్ట్ చేస్తున్నావు, చాలా నన్ను ఇది చేసేస్తున్నావు అని చెప్పేసి. అంటే రిస్ట్రిక్ట్ చేయలే, నీ కెరియర్ గురించి నేను నీకు చెప్పిన దాన్ని నువ్వు రిస్ట్రిక్ట్ అనుకుంటే నేను ఏం చేయలేదు అని చెప్పేసి అంటే లేదు అని చెప్పేసి నేను మళ్ళీ మాట్లాడతాను. బండికి వెళ్ళిపోయింది. నేను ఫాలో అవుతున్నా, ఫాలో అవుతున్నా, కళ్ళ నుంచి నీళ్ళు చాలా వచ్చినాయి ఇట్లా.
అభిమానమా పలకమా అనురాగమా ఓడిపోకే.
ఒక్కసారి ప్లీజ్ మాట్లాడు, ఎంత మంచిగా మనం ఉంటుండే, ఎంత మంచిగా చేస్తుండే, ఎంత మంచిగా మాట్లాడుకుంటుండే, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు, నాకు నచ్చట్లేదు అంటే లేదు నా కెరియర్ నాకు ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అన్నది. వెళ్ళి ఆటోలో కూర్చుంది. ఆటోలో కూర్చుంటే ఒక అమ్మాయి వచ్చి ఎప్పుడు నన్ను నువ్వు కావాలి అనుకున్న అమ్మాయి ఆటోలో వెళ్ళి కూర్చుంటే ఆటోలోకి వెళ్ళి స్టిల్ ఇట్లా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ ప్లీజ్ అంటే ఇట్లా అన్నీ వెళ్ళిపోయింది. అంటే అంటురాని మనుషులు ఉంటారు చూసినావా, అట్లా వెళ్ళిపోయింది. అట్లా వెళ్ళిపోయినాక నేను షాక్ అయినా, నేను ఏంది నా లైఫ్ ఏంది, నేను ఎట్లుంటుండే తన గురించా అని చెప్పేసి. ఇప్పుడు ఈడు ఉంటే నేను అరుస్తా చేస్తా మొత్తం ఇజ్జత్ తీసేస్తాను అన్నది.
నాకు మా మమ్మీ గుర్తొచ్చింది, మా అక్క గుర్తొచ్చింది, మా చెల్లె గుర్తొచ్చింది. నా సెల్ఫిష్నెస్ కోసం నేను మా ఇంట్లో బయట వద్దని చెప్పేసి వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయినావు, కానీ ఆమె మీద ప్రేమ తీరలేదు. ఎందుకంటే దాని తర్వాతకి ఆమె రెగ్యులర్ ఎక్కడైతే దింపుతాడో అక్కడికి వెళ్ళి రోజు వెయిట్ చేస్తుండే. వర్షం వచ్చినా ఏమొచ్చినా అక్కడనే నించొని గంటలు గంటలు వెయిట్ చేస్తుండే, ఏడుస్తుండే.
అండ్
నాకు ఆ స్పాట్ కూడా మేము వెళ్ళేటప్పుడు చూపించిండు నాకు.
అయితే నెక్స్ట్ ఏంటంటే తన బర్త్డే వస్తుంది. కొన్ని గ్యాప్ వచ్చినాక మళ్ళీ మాట్లాడను నేను. ప్రేమ ఎప్పుడైనా సావదక్క,
ప్రేమ ప్రేమ నీ స్నేహమే తీరని శాపం.
ఉమ్.
ఇప్పుడు కూడాను,
డెఫినెట్లీ సావదు.
ఇప్పుడు కూడాను
సో కాదు కాదు ఇప్పుడు కాదు కానీ అయితే నా బర్త్డేకి నేను సో అండ్ సో గిఫ్ట్స్ నేను వాళ్ళ ఇంట్లో తెలిసే ఇప్పించిన, చెప్పే ఇప్పించిన, వాళ్ళ ఇంట్లో వాళ్ళని తీసుకుపోయి ఇప్పించిన గిఫ్ట్స్ నేను
చచ్చిపోయిందిగా.
ఉమ్.
తీసుకున్నారు. వాళ్ళ మమ్మీకి తెలుసు నేను ఏంది అనేది ఏం లేదు. మేమందరం ఒక టూర్కి వెళ్ళినాం. మా తమ్ముడు కూడా వచ్చిండు, వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారు. మేమందరం ఉన్నాం, టూర్కి వెళ్ళినాం, హ్యాపీగా వెళ్ళినాం. అప్పుడు కూడా ఏ సిచ్యువేషన్లోనూ మంచిగానే ఉంది, మంచిగానే ఉంది, సడన్గా హర్ట్ చేస్తుంది నన్ను. నేను ఇప్పుడు ఎప్పుడు తను నా పక్కన నించొని ఫోటో దిగాలనుకుంటుంది, నేను ఆ రోజు తన పక్కనకి వెళ్ళి ఫోటో దిగాలనుకుంటే వెళ్ళిపోతుంది తను. ఆ రోజు కూడా హర్ట్ అయినా it's okay, తనకి ఏదన్నా హర్ట్ అయిందేమో నా విషయంలో అని చెప్పేసి అక్కడ కూడా ఏడ్చిన, అందరి ముందర వాళ్ళ ఫ్యామిలీ ముందర కూడా ఏడ్చిన. తర్వాత అంతకన్నా ముందు పోకముందు మా మమ్మీకి మా బాబాయ్ వాళ్ళందరికీ చెప్పిన సో అండ్ సో పర్సన్ నాకు ఇష్టం అని చెప్పేసి, నీ ఇష్టం రా, నువ్వు ఎప్పుడు నాకు ఇంట్లో గురించి ఆలోచిస్తావు, అన్న ఆలోచిస్తావు కాబట్టి నువ్వు నీ ఇష్టం కరెక్టే చేస్తావు.
మాకు చెప్పేటప్పుడు ఇదే ప్రాబ్లం అయింది. ఎందుకంటే ఆల్రెడీ ఆమెను కూడా ఇంట్లో పరిచయం చేసిండు, చెప్పినాను కదా.
ఉమ్.
ఎందుకంత లేట్ అయిందంటే నువ్వు ఆల్రెడీ ఫస్ట్ ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి ఇట్లనే పెళ్లి చేసుకుంటా అని ప్రపోజల్ పెట్టినావు ఇంట్లో, ఇప్పుడు సెకండ్ అంటున్నావు మేము రాము అని కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కూడా రాలేదు మా మొన్న అయినప్పుడు.
చాలా రాలేదు.
పోనీ పెళ్ళి ఎప్పుడు వస్తుంది?
సో బర్త్డే నుంచి వచ్చేసినాక ప్రీ బర్త్డేకి టెంపుల్కి వెళ్ళినాం కదా, బర్త్డే నుంచి వచ్చినాక నేను ఒక్క టెక్స్ట్ చేసిన, బర్త్డే రోజు ఈవినింగ్ ఒక్కసారి ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్దాం, ఎందుకంటే తన బర్త్డే నా బర్త్డే సేమ్ డే,
ఓహో, నాకు చెప్పలేదు.
same day.
Okay.
So request చేసుకున్నా, బట్టలన్నీ తెచ్చుకున్నా, నీట్గా వైట్ షర్ట్ నాకు ఇష్టం, మంచి ప్యాంట్ ఫార్మల్ వేసుకొని వాళ్ళ ఆఫీస్ దగ్గర పోయినా. వస్తానన్నది 2 days back, నాకు ఏం అవసరం ఏం లేవు వస్తానన్నది, రాలేదు. నేను టెక్స్ట్ చేస్తున్నా, కాల్ చేస్తున్నా, పిక్ చేయట్లేదు, కాల్ వెయిటింగ్ వస్తుంది, what ever అయితేనే ఉంది అక్కడ. మా తమ్ముని కాల్ చేసి సో అండ్ సో అరే ఇది ఇది పరిస్థితి ఏందో కనుక్కో అని చెప్పేసి అంటే కనుక్కొని తను లేదంటన్నా అన్నాడు. తన ఏమో నేను ఇంకా వన్ అంటే అమ్మాయికి మళ్ళీ కోపం ఉందేమో నా మీద అని చెప్పేసి నేను వెయిట్ చేస్తుంటే టెక్స్ట్ చేసి, అప్పటికి వర్షం పడ్డది, వైట్ షర్ట్ ఫుల్. ఆ లైఫ్లో అక్క ఆ మూమెంట్ నిజంగా నన్ను హర్ట్ చేసి చూసిన దాని ముఖం కూడా చూడాలి నేను ఇంకా.
ఉమ్.
ఎట్లా అంటే అక్క, వర్షం పడ్డది, వాళ్ళ ఆఫీస్ ముందర నించున్నా, పైన చెట్టు ఉంది, మట్టి పడుతుంది, వైట్ షర్ట్ మొత్తం ఖరాబ్ అయింది. వాళ్ళ మమ్మీకి కాల్ చేసి చెప్పిన, ఇదా అంటే మీరు నాకు ఇచ్చిన రెస్పెక్ట్? ఎంత హర్ట్ అవుతాం చెప్పక్క.
మరి
బర్త్డే రోజు నా మూడ్ అంతా పోయింది. ఆ రోజు వాడు మళ్ళీ నాకు కాల్ చేసింది మా తమ్ముడు వాడు, అన్నా ఆమె వేరే ఉప్పల్లా వేరే సెలబ్రేషన్స్లో ఉందన్న, నేను చూతే కానీ చేస్తుంది, నువ్వు పెద్ద ఇదైపోయినావు అన్నా అని చెప్పేసి అన్నది.
అట్లా
సో సరే వెళ్ళినా,
అంటే నీకు ఆ మూమెంట్లో ఏమనిపించింది నీకు?
నేను చనిపోదాం అనుకున్నా.
అయ్యా
ఎందుకంటే అక్క లైఫ్లో నేను 10 లక్షలు పోయినా పర్లేదు అక్క, మళ్ళీ సంపాదించుకుంటా. సెల్ఫ్ రెస్పెక్ట్ పోతే సంపాదించుకోవడం కష్టం అక్క.
ఆహా, ఒక అమ్మాయి అంత చీప్ క్యారెక్టర్ ఉన్న అమ్మాయి కోసం చచ్చిపోదా అనుకోవడం కూడా వేస్ట్ అసలుకి.
అప్పుడు అది ఏం అర్థం కాదు, చీపా రిచ్ అనిపించదు జయ.
అరే ఆ మూమెంట్ is డిఫరెంట్.
ఆ మూమెంట్ అనిపించదు. కొద్ది రోజులు టైం అనేది చాలా విలువైంది. అది పోతూ ఉండగా ఇప్పుడు వద్దు అన్న లైఫ్ రేపు కావాలి అని కొట్లాడతాం.
కానీ నాకు సిగ్గు, ఇంకా సిగ్గు రాలేక అప్పటికి నేను చనిపోదాం అనుకున్నా, నీకు నిజంగా చెప్తున్నా సిగ్గు రాలే.
ఉమ్,
ఎందుకంటే 100% నేను ట్రూత్ఫుల్గా లవ్ చేసిన కదా. తర్వాత ఇంకొక 6 months తర్వాత మళ్ళీ నేను రీచ్ అవ్వడానికి ట్రై చేసిన.
ఉమ్,
రీచ్ అయ్యడానికి ట్రై చేస్తే మాట్లాడుతుంది మాట్లాడుతుంది, అది నెక్స్ట్ బర్త్డేకి, 6 months కాదు నెక్స్ట్ బర్త్డేకి, ఒక బర్త్డేలో 1 year gap అయిన తర్వాత కూడా నేను స్టిల్ నేను అంటే ఇంకోతో ఉందని నాకు తెలియదు.
ఆల్మోస్ట్ 1 year gap.
అప్పుడు ఒక్కటే తెలుసు బర్త్డేకి వెళ్ళింది అని చెప్పేసి, కానీ లవర్ అని కూడా నాకు కన్ఫర్మ్ కాదు, ఇప్పటికి కూడా కన్ఫర్మ్ కాదు.
ఉమ్,
ఎందుకంటే అన్నెసరీ ఒక అమ్మాయిని నేను అనను, తన పర్సనల్ లైఫ్ ఏదైనా ఉండొచ్చు, తెలియంది మాత్రం ఏ అబ్బాయి ఏ అమ్మాయి గురించి మాట్లాడొద్దు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఏమైంది, నేను మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా కాల్ చేసిన బర్త్డేకి విష్ చేద్దామని, చిన్ను నాకు కాల్ చేయకని అన్నది.
ఉమ్,
చీ అన్నదా?
చిన్ను నాకు కాల్ చేయకు, నువ్వు మా ఇంట్లో వాళ్ళకి కూడా కాల్ చేయకు, మా ఇంట్లో వాళ్ళు నన్ను నీ వల్ల నన్ను తిడుతున్నారు అది అనగానే, మా ఆఫీస్ దగ్గర ఒక గోదాం ఉంటుంది అక్క, ఆ గోదాం దగ్గర లారీలు ఉంటాయి.
ఉమ్,
మా ఆఫీస్లో వెళ్ళి ఏడుద్దామంటే స్టాఫ్ అందరు ఉంటారు.
ఉమ్,
ఆ లారీలు వెనకాల కూర్చొని ఎంత ఏడ్చినంట అక్క, నిజంగా చెప్తున్నా, నా కెరియర్లా మా ఫాదర్ చనిపోయిన తర్వాత ఏడ్చినా అంటే ఆ రోజు ఏడ్చినాక,
ఉమ్, బా.
ఆ రోజు నీళ్ళన్నా అయిపోయినాక నా కళ్ళల్లో ఘోరంగా అంటే ఘోరంగా లారీలు వెనకాల టైర్ వెనకాల కూర్చొని ఏడ్చినా అంటే అర్థం చేసుకో అక్క నా సిచ్యువేషన్ ఎట్లుండొచ్చు.
ఉమ్,
చాలా అంటే చాలా హర్ట్ చేసింది. అప్పటి నుంచి తర్వాత ఏ రిలేషన్షిప్కి నేను పోవాలంటే నాకు భయం అవుతుంది, నాకు లిటరల్లీ భయం అవుతుంది.
ఉమ్.
మళ్ళీ నేను ఎందుకు హట్ట అక్కడితోనే ఫినిష్ ఎండ్.
ఇంకా అక్కడితో ఓకేనా? ఎండా?
ఇంకా అమ్మాయి ఏం పడి ఎన్నిసార్లు అని పడతాను అక్క నేను చెప్పు, ఒకసారి 2 సార్లు 3 సార్లు.
అంతే కదా.
అమ్మాయికి ఇష్టం లేనప్పుడు నేను ఏం చేస్తా, పోయి పోయి ఏం చేయలేను, వాళ్ళ ఇంట్లో నేను ఏం అడగలేను. అందరు యాక్టింగ్ స్కిల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఏ మంచిగా ఉన్నప్పుడు అన్నీ బాగుంటాయి, మంచిగా లేనప్పుడు ఫ్యామిలీ అందరికి యాక్టింగ్ స్కిల్స్ వస్తాయి.
ఓకే సరే, ఓకే, నువ్వు ఇంకా ఎమోషన్ అవ్వకు. నీకెప్పుడు ఇంకా లైఫ్లో నేను ఆ పెయిన్ నేను నీకు ఇవ్వను.
అందుకే పడ్డా నీకెల్లా.
అండ్ ఇంకొకటి, మొన్న మొన్న రీసెంట్గా ఆ అమ్మాయి మళ్ళీ నాకు కాల్ చేస్తుంది, పెళ్లి చేసుకుందామా అని అడుగుతుంది.
వద్దు, ఆల్రెడీ ఎవరితో అయిపోయినాక ఇద్దరు.
నేను ఉన్నాను వెనకాలనే బండి పైన నేను కూర్చున్నాను, అడుగుతుంది నాకు మంచి ప్యాకేజ్ వచ్చింది, నేను నిన్ను వదులుకొని చాలా తప్పు పని చేసిన, నువ్వేంటో నాకు అర్థమైంది, నిన్ను మోసం చేసినందుకు నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఇక్కడ నుంచి అట్లా జరగదు, నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, ఒక్కసారి నా గురించి ఆలోచించని రిక్వెస్ట్ చేస్తుంది నా ముందే.
వద్దు, త్యాగాలు చేయకమ్మా.
అప్పుడు నువ్వు నాకు ఇంకొకసారి కాల్ చేయకు అని చెప్పి పెట్టేసిండు.
ఇప్పుడు ఆమె చూస్తుంది వీడియో పక్క.
నేను తనని కూడా ఏది ఎవ్వరిని రాంగ్ అననక్క, ఎందుకంటే ఎవ్వరు వాళ్ళ పర్సనల్ లైఫ్ ఆలోచించుకొని వాళ్ళు డిసైడ్ అవుతారు. కానీ ఒక మనిషిని డిగ్రేడ్ చేయొద్దు, తక్కువ చేయొద్దు. నీకు ఇష్టం లేకుంటే నువ్వు గట్టిగా చెప్పు నువ్వు ఇష్టం లేదు అని. కానీ మనిషిని డిగ్రేడ్ చేస్తే వాడు ఏ స్థాయికి వాడు ఎప్పుడు వెళ్తాడో చెప్పలేము.
ఖర్చు అంతే బ్రో.
సరే ఇక్కడితో ఎమోషన్ వద్దు. సరే మీకు కిస్సులు అయినాయా?
కిస్ ఇగో
పుట్టావే చిన్న నవ్వుతోనే చిట్టి గుండెలోనే.
నేను చెప్తుంటే కిస్సులు అంటే
అంత రియల్ లైఫ్ చెప్పు బ్రో, ఇంతసేపు హార్డ్ న్యూస్ కదా.
కిస్సులు
నార్మల్గా ఇందాక చెప్పిన కిస్ అని చెప్పి అవి అన్నీ జస్ట్ జోక్ మాత్రమే.
అబ్బా బాబా
లేదు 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 లేదు,
నువ్వు అబ్బా
సరే సరే చెప్పు బ్రో, అయిందా కదా?
జస్ట్ మేము ఒక టెంపుల్కి వెళ్ళినాము. టెంపుల్కి వెళ్ళి వాళ్ళ ఇంట్లో దగ్గర, ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు ఒక హగ్ చేసుకుంది బైక్ మీదనే.
అసలు ముద్దు ఏ అరే నమ్ముతావా నేను?
అస్సలు కాలే. నువ్వు నమ్మిన నమ్మకున్న ఫ్యాక్ట్, ఎందుకంటే నేను నీకు ఆల్రెడీ
అమ్మ
నువ్వు ఆహా బ్రో, నువ్వే మొత్తం పులిహోర రాజావి.
చెప్పిన అక్క.
నేను నమ్మ.
లేదు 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 లేదు, అది కాలేదు, అస్సలు కాలేదు. ముద్దు అనేది నేను వేయలే,
అది కాలేదు అదకు తప్పుగా మాట్లాడకు.
అది కానీ అంటే వేరేదైందా
ముద్దు పెట్టుకోలే నేను అస్సలు తనని. జస్ట్ తను హగ్ చేసుకుంది.
అందుకే అన్ని చేసి వదిలేయాలి. అమ్మ ఎందుకు మేడం దగ్గరికి
అంటే నవీన్ ఆ టైప్ కాదు కదా.
కానీ నేను పక్కనుంటే ఈ చెయ్యి వదలదక్క, గట్టిగా పట్టేసుకుంటుంది ఇట్లా.
ఏది ఈ చెయ్యేనా?
తర్వాత చూసుకుందాం,
ఈ చెయ్యేనా? యాసిడ్ పోసి కడుగుతా.
ఇగో ఇట్లా గట్టిగా పట్టేసుకుంటుంది, జరగదు. ఎప్పుడు నేను మళ్ళీ ఎడికైనా మిస్ అయిపోతాను, ఇట్లనే పట్టుకుంటుంది.
ఓవర్ యాక్షన్ చెయ్యకు, అయిపోయింది. ఒక్కసారి చెప్పొచ్చు, 3 సార్లు గుచ్చి గుచ్చి ఎందుకు చెప్తున్నావు?
సో ఎండింగ్ ఇచ్చాను ఫ్రెండ్స్.
సో చాలా హర్ట్ అయినా ఎవ్వరికి ఆ సిచ్యువేషన్ రావద్దు. నాకు వచ్చిన సిచ్యువేషన్, అమ్మాయి విషయంలో అబ్బాయి ఏం కావద్దు, అబ్బాయి విషయంలో అమ్మాయి ఏం కావద్దు. కెరియర్ అనేది ఒకటి ఉంటుంది, దాన్ని బిల్డ్ చేసుకోండి, that's it, అంతే.
ఓకే గాయస్, సో మా నవీన్ లవ్ స్టోరీ ఇదనమాట. ఇంకా చాలా ఉన్నాయి కానీ అవన్నీ వద్దు మీకు, ఎందుకు అనవసరంగా. సో ఒకటే చెప్తున్నా, ఏ అమ్మాయి అబ్బాయిని ట్రూగా లవ్ చేస్తే ట్రూగానే లవ్ చేయండి. టైం పాస్ అంటే ఫస్ట్ టైం పాస్ అని చెప్పేసి ఎండప్ చేసేసుకోండి అంతే. సో గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, comment, share and subscribe to Gulli Poris Reviews.
Subscribe reviews.